ఆయన్ని నేను జబర్దస్త్ గడం నవీన్ చూస్తూనే ఉండండి ఎంఆర్ న్యూస్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఎంఆర్ న్యూస్ కావాలి నిన్నటి సంఘటన కావలి పట్టణాన్ని సోగ సముద్రంలో నింపింది మన కావలి పట్టణవాసి వాసి సోమశెట్టి బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తూ తన భార్య బిడ్డతో జమ్మూ కాశ్మీర్కి వెళ్ళటం ఆ విహారయాత్రలో ఉన్న సందర్భంలో ఉగ్రవాద దాడిలో వారు మరణించడం మన కావులు ప్రాంతానికి ఒక యువకుడు మరణించడం మన అందరికీ కూడా బాధాకరమైనటువంటి విషయం దేశ భద్రతలో ఎన్నో రకాల సూచనలు చేస్తున్నప్పటికీ కూడా ఉగ్రవాదులు పెట్టకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం ఈ సందర్భంగా భారతదేశానికి సంబంధించినటువంటి ఇరవై ఏడు మందిని కోల్పోయిన సందర్భంలో దీన్ని మనం ఖండించాల్సినటువంటి సమయం ముఖ్యంగా మన కావలి పట్టణానికి సంబంధించినటువంటి మధుసూదన్ ఉద్యోగంలో చురుకుగా ఉంటూ భార్యా బిడ్డలతో ఉండేటువంటి సుఖసీవను సాగించే టైంలో ఇటువంటి విచారకరమైనటువంటి సంఘటన జరిగినందుకు సిద్ధిస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని ఆ మనోధైర్యాన్ని ఆ కుటుంబానికి ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ రేపటి రోజున వారు చేసేటువంటి అంతిమ క్రయల్లో నేను కూడా పాల్గొనడానికి రేపు ఉదయాన్నే హైదరాబాద్ నుంచి కావల కూడా బయలుదేరిపోతున్నాను తప్పకుండా ఆ కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకునే దాంట్లో ప్రభుత్వ పరంగా అన్ని విధాల సహాయ సహకారాలు అందించే దాంట్లో ముందుంటామని ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ మన అందరం కావల ప్రజలు ముక్త కంఠంతో ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని అందరం కూడా సంఘటితంగా పోరాడాలని ఆ కుటుంబానికి మనోధైర్యం ఇచ్చేందుకు అందరం కూడా రేపటి అంతిమయాత్రగా పాల్గొనండి అని చెప్పి కావల వాసులందరినీ కూడా కోరుకుంటున్నాను